హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome to my channel. మీ అందరికీ తెలిసినటువంటి ఒక మంచి కంపెనీ జేబీ. జేబీలో మనకి విజయవాడ హైవేకు ఉన్నటువంటి నేచర్ వ్యాలీ, జేబీస్ నేచర్ వ్యాలీ వెంచర్లో ప్రజెంట్ అయితే నేను ఉన్నాను. ఇక్కడికి వచ్చేసరికి మనకి 165 7 స్క్వేర్ యార్డ్స్ నుంచి మనకి అబౌవ్ మనకి స్క్వేర్ యార్డ్స్ ప్లాట్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. ఇది వచ్చేసరికి మనకి డిటిసిపి విత్ రేరా అప్రూవల్ తోటి మనకి ప్రాజెక్ట్ అయితే డిజైన్ చేయడం జరిగింది. చూస్తున్నారు కానీ ఇప్పుడు ప్రెసెంట్ మనం వచ్చేసరికి వెంచర్ లో ఉన్నటువంటి వన్ ఆఫ్ the park లో అయితే మనం ఉన్నాము. చూస్తున్నారు కండి, ఎకో ఫ్రెండ్లీ, మంచిగా మంచి బ్యూటిఫుల్ నేచర్ తోటి ఉన్నటువంటి ప్రశాంతమైన వాతావరణం లాగా డిజైన్ చేసినటువంటి మనం ఈ పార్క్ లో ఉన్నాము. మనకి ఇక్కడ ప్లాట్స్ కూడా క్లిస్టర్ క్లియర్ ప్రాపర్టీస్, మీకు ఎటువంటి ఇష్యూస్ లేవు. 100 ఇయర్స్ లింక్ డాక్యుమెంట్స్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. మీకు up to 70 to 80% bank loan facility కూడా ఉంటుంది. గజం కేవలం 8,500 రూపాయలు మాత్రమే. ఇది ఫైనల్ ప్రైస్ కూడా కాదు, నెగోషియబుల్ అయితే ఉంటుంది అనమాట. ఇది వచ్చేసరికి మనకి హైదరాబాద్ ఓఆర్ఆర్ ఎగ్జిట్ దగ్గర నుండి మనకి ఇక్కడికి కేవలం ఒక 20 టు 25 మినిట్స్ లో అయితే రీచ్ అయిపోవచ్చు. పతంగి టోల్ గేట్ నుంచి కేవలం 5 మినిట్స్ లో అయితే రీచ్ అయిపోవచ్చు. చౌటుప్పల్ నుంచి కేవలం 7 టు 8 మినిట్స్ లో అయితే ఇక్కడికైతే రీచ్ అయిపోవచ్చు అనమాట. టోటల్ గా 710 acres integrated mega township అనమాట ఇది. దీంట్లో వచ్చేసరికి మనకి మొత్తము 6 టు 7 ఫేజెస్ గా అయితే వెంచర్ ని డిజైన్ చేయడం జరిగింది. ఇది ఈ ప్రాజెక్ట్ ని మీరు విజిట్ చేయాలన్నా, ఈ ప్రాజెక్ట్ కి సంబంధించిన పూర్తి సమాచారం తెలుసుకోవాలనుకున్నా కింద కనిపిస్తున్నటువంటి ప్లే బటన్ కనుక ప్లే చేసినట్లయితే మీకు ఫుల్ వీడియో అయితే వచ్చేస్తుంది. ఫుల్ వీడియో అయితే చూసేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఈ వీడియోని అయితే షేర్ చేయండి. అలాగే ఈ వెంచర్ విజిట్ అవ్వాలన్నా, మిగిలిన ఏ వివరాలు తెలుసుకోవాలనుకున్నా పైన డైరెక్ట్ కంపెనీ పర్సన్ నెంబర్ అనేది ప్రొవైడ్ చేశాను. ఎవరికి సర్వీస్ ఛార్జెస్ కానీ కమిషన్స్ కానీ ఇవ్వాల్సిన అవసరం అయితే ఉండదు. అలాగే మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ కనుక విజిట్ అవుతున్నట్లయితే తప్పకుండా ఈ వీడియోని అయితే లైక్ చేయండి. మరొక మంచి ప్రాపర్టీతో మీ ముందుకైతే వచ్చేస్తాను. అప్పటి వరకు సెలవు. Thanks for watching. Have a nice day.